అదిగో తల ఎత్తుకు నిలిచే ఉత్తరాంధ్ర సరికొత్త భవిత అదిగో.
ఉత్తర దిక్కున ఉదయించిన ఘన కీర్తి చరిత అదిగో, తల ఎత్తుకు నిలిచే ఉత్తరాంధ్ర సరికొత్త భవిత అదిగో.
అదిగో అదిగో కాషాయ జెండ తన చేతబట్టి కదిలింది చూడు అదిగో. అడుగడుగులోన ఆదరణ ఉన్న గీతక్కాడుగులవిగో. బీజేపీ సైన్యంలా మన అరకుకు రక్షణలా.
బీజేపీ సైన్యంలా మన అరకుకు రక్షణ.
అరకు పార్లమెంట్ కూటమి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత శుక్రవారం చింతూరులో రోడ్ షో నిర్వహించారు. ఇక్కడి ప్రభుత్వ డిగ్రీ కళాశాల నుంచి ఆమె తొలుత ఎన్నికల ప్రచార ర్యాలీ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి పార్టీల అభ్యర్థులు పాల్గొన్నారు. రంపచోడవరం ఎమ్మెల్యే అభ్యర్థిని మిరియాల శిరీషతో కలిసి అనంతరం గీత మాట్లాడారు. వచ్చే ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని, తద్వారా ఏపీ అభివృద్ధికి అంతా తోడ్పాటునందించాలని కోరారు. రోడ్ షోలో భాగంగా ప్రచార రథం ముందు ఉమ్మడి అభ్యర్థుల కార్యకర్తలు, అభిమానులు ప్రధాన కూడలి వరకు బైక్ ర్యాలీ నిర్వహించి అందర్నీ హుషారెత్తించారు. గీతమ్మ, శిరీషమ్మను గెలిపించాలంటూ వారంతా నినాదాలు చేయడంతో ఆ ప్రాంతమంతా దద్దరిల్లిపోయింది. ఈ ప్రచారానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. రోడ్డు పొడవునా ప్రజలంతా వారికి మద్దతుగా నడిచారు. మహిళలు హారతి పట్టారు. కార్యక్రమంలో ఇరు పార్టీల నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నాయకత్వం, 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 బీజేపీ తెలుగుదేశం ఐక్యత, బీజేపీ జనసేన ఐక్యత.